అయితే నేను మాటలు ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక మాట చెప్తున్నానమ్మా. నేను చెప్పబోయే మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే నాకు ఓటేయండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట అబద్ధం ఉన్నా ఇక్కడే మీరు నేరుగా నన్ను నిలదీయచ్చని కూడా మీ శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మీ అందరూ కూడా సవినయంగా మనం చేసుకుంటున్నాను తల్లి. ఏమ్మా ఎట్లున్నాయి తల్లి కూరగాయల ధరలా? ఏమ్మా ఇట్టంటే ఏమ్మా ఎట్లున్నాయి తల్లి? ఏమ్మా బాగా మంచి రేట్లు, కొనేటట్టు లేవు, తినేటట్టు లేవు. ఇకపోతమ్మా ఏమ్మా ధరలు తగ్గేదే లేదంటావా? బాగా చెప్పావు తల్లి, బాగా చెప్పావు, ధరలు తగ్గేదే లేదంటుంది. ఇకపోతేమ్మా ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం అన్నీ కూడా బాగానే మోత మోగుతుండే ధరలు. మామూలుగా అమ్మా జేబులో డబ్బులు వేసుకోకపోతే సంచి నిండా సరుకులు వచ్చాయి. ఇప్పుడు సంచి నిండా సరుకులు రావాలంటే 3 జేబుల్లో డబ్బులు వేసుకోపోవాలా, సంచిలో డబ్బులు వేసుకోపోవాల్సిన పరిస్థితి. ఈ ఇట్లుంటే తల్లి నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు ఛార్జీలు తల్లి, కరెంటు బిల్లులు ఎట్లు చెప్పలేదా మసలా? చెప్పలేదు తల్లి. ఒక్క మాట మాత్రం చెప్పాలమ్మా, ఆ కరెంటు బిల్లులు ఎట్లున్నాయంటే మామూలుగా మనం తెలుసో తెలియకో కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పడలే, నెల నెల మనకు వచ్చే బిల్లులు పట్టుకుంటే గుండె దడదడా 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 దడదడా, చేతులు షాక్ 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 అయిపోయింది. ఇక పోతమ్మా గ్యాస్ అమ్మా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్యాస్ ఎంతమ్మా? 450, 500, 550, 600. ఈరోజు తల్లి 1000, 12 ఏడ వస్తుంది 1000, 1250. ఇది కరెక్ట్ మాట ఏమా. ఇకపోతే తల్లి ఆ రోజు ఇసుక ఉచితంగా ఇచ్చారు. ఏమా దేవస్థానం కట్టాలన్నా, దర్గా కట్టాలన్నా, మసీదు కట్టాలన్నా, చర్చి కట్టాలన్నా, రోడ్డు కట్టాలన్నా, కాలువ కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా, గోడ కట్టాలన్నా, స్లాబ్ వేసుకోవాలన్నా ఇసుక కావాలి. ఇసుక ఉచితంగా ఇచ్చేవాళ్ళు. మనం ఈ లారీల కోటికి ఒక 1000 రూపాయలకి తోలుకునేవాళ్ళు. ఈరోజు తల్లి ఇసుక 6000 అన్నా. వాళ్ళకంటే మీ బాధ ఇసుక ఎంత కాదరా బాయ్?
5,000, 5.5 అంతేనా? అది పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో 6,000 పడుతుంది. ఇసుక పరిస్థితి ఆ విధంగా ఉందమ్మా. ఇకపోతే తల్లి, ఫ్లాట్ ఏడన్నా ఉండి అమ్ముకుందామని రిజిస్టర్ ఆఫీసుకు పోతే ఆ ఛార్జీలు కానీ చూస్తే తల్లి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కడుపు ఉండే పరిస్థితి, మామూలు కూడా కాదు. ఇక సరే, బ్రాందీ షాపుల కాడ నీకు సంబంధం లేని విషయం అనుకోమా, బ్రాందీ షాపులకు పోయేవాడికి ఎవరైనా వచ్చి మరి అడిగితే అది చెప్తారు తల్లి. పోనీ ఆ రేట్లు అట్టుంటాం కాదమ్మా, అది తాగితే 20 ఏళ్ళకి రావాల్సిన జబ్బులు కల్తీ మద్యంతో 6 నెలలకి సంవత్సరానికి వస్తున్నాయి. హాస్పిటల్కి పోతే ఆ లివర్ పోయింది, అది పోయింది, ఇది పోయిందని 2 లక్షలు 3 లక్షలు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఉందమ్మా పరిస్థితి. ఈ మధ్య ఒక ఆటో మిత్రుడు కలిశాడమ్మా. నేను అడిగాను, తమ్ముడు ఎట్టుందమ్మా జగనన్న ప్రభుత్వం? జగనన్నకేం సార్ బ్రహ్మాండంగా ఉంది అని అన్నాడు. అవునా అన్న, నిజమే అనుకోని. అవును సార్ చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాగేస్తున్నాడు సార్ అన్నాడు. నిజంగా నాకు అర్థం కాల. అవునా, 10 రూపాయలు చేత్తో ఇచ్చేది బాగానే ఉంది కానీ 100 రూపాయలు లాగేది ఏంటంటే, అబ్బాయి ఏం చెప్పాడంటే, మా ఏరియాలో 30 ఆటోలు ఉన్నాయన, ఒక 3 ఆటోలకు మాత్రం సంవత్సరానికి 10,000 వేస్తారు, 30,000 రూపాయలు. మేము అనుకుంటాము మహానుభావుడు ధర్మరాజు అందరికీ లేకుండా కూడా ముగ్గురు కన్నా ఇచ్చాడు కదా 3 10,000 అని. కానీ సంవత్సరం దాటేటప్పటికి 30 ఆటోలకి ఒక్కొక్క ఆటోకి 12,000 13,000, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్, ఆ చలానా ఈ చలానా, ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4.5 లక్షలు లాక్కుంటాను. అబ్బాయి చెప్పాడు, కరెంటు బిల్లు ఎంత నా రోజు, ఈరోజు కరెంటు బిల్లు ఎంతనా, ఆ రోజు కూరగాయల ధరలు ఎంతనా, ఈ రోజు ఎంతనా, ఆ రోజు నిత్యావసర వస్తువుల ధరలు ఎంతనా, ఈ రోజు ఎంతనా, అన్నిటికీ మించి ఇళ్ల పన్నులు పెంచారన్నా. ఇంకా దారుణం ఏంటంటే ఇళ్ల పన్నులు మనం కట్టేది దేనికమ్మా? కాలువ వేయమని, రోడ్డు వేయమని, ఇంటి ముందు చెత్త ఎత్తమని. అదేందో నాకు అర్థం కాల. ఇళ్ల పన్ను సంబంధం లేకుండా చెత్త పన్ను వేశారు. చెత్త పన్ను వేసిన ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఒక్క మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తల్లి, ఇంకెవరు లేరమ్మా.